హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Meghalaya. Meghalaya అంటేనే గుర్తుకొచ్చేది ఎత్తైన కొండల నుంచి పారే ఆ సెవెన్ సిస్టర్స్ ఫాలే. అధిక వర్షపాతం నమోదైన ఈ చిరపుంజిలో సెవెన్ సిస్టర్ ఫాల్ లాంటి తెలియని మరెన్నో అద్భుతమైన వాటర్ ఫాల్స్ ఉన్నాయండి. ఈ ట్రిప్ లో వాటర్ ఫాల్స్ తో పాటు మరికొన్ని ప్లేసెస్ అయితే కవర్ చేయబోతున్నాను. మేఘాలయలోని గారో హిల్స్ నుంచి కాశీ హిల్స్ కి Bike ride లో భాగంగా Shillong tour అనేది కంప్లీట్ అయ్యింది. ఎవరైనా వీడియోలు చూడుకుంటే ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు నేను షిల్లాంగ్ నుంచి చిరపుంజికి Bike ride అయితే చేయబోతున్నాను. ఈ రోడ్ ట్రిప్ లోనే అద్భుతమైన లొకేషన్స్ మనకు ఎదురవుతాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మీరు నిజంగా మేఘాలయలో ఉన్న వాటర్ ఫాల్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే చూస్తూనే ఉండండి మన ఛానల్ ని, ఖచ్చితంగా నచ్చుతాయి. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే గనక లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు నేను షిల్లాంగ్లో ఉన్నానండి. షిల్లాంగ్లో ఒక 2 రోజులు అయితే ఉన్నా. రూమ్ అయితే చేంజ్ అయింది అనుకుంటున్నారా? ఫస్ట్ ఆ మీద ఉన్న రూమ్ అయితే నేను ఆన్లైన్లో బుక్ చేసా. తర్వాత నేను మాట్లాడుకుంటే అది 1100 అన్నాడు. ఇక లీవ్ అయిపోదామనేసరికి ఈ రూమ్ అయితే నాకు ఇచ్చాడు. ఇది సేమేనండి, 800 రూపాయలకి ఇచ్చాడు. పర్లేదు, బాగానే ఉంది. ఈ రూమ్ లోపల చూడండి, ఇక్కడైతే క్రిస్మస్ ట్రీ కూడా ఉంది. అవి రెడీగా ఉన్నాయి లగేజెస్. ఇంతకు ఎక్కడ వెళ్ళాలనుకుంటున్నానో తెలుసా? అదే వాటర్ ఫాల్స్ కి నిలయం చిరపుంజి. చిరపుంజి అనేది చాలా ఫేమస్ ప్లేస్ అండి. అక్కడ చాలా అంటే చాలా వాటర్ ఫాల్స్ ఉంటుంది. ఇదిగోండి మన హెల్మెట్ పట్టుకొని మన రూమ్ అయితే లీవ్ అయిపోతున్నా. ఇది కిందండి, కింద కాబట్టి చాలా చల్లగా ఉంది. ఇప్పుడు టైం అయితే ఉదయం 7 గంటలు అవుతుందండి. ఈ టైంకి ఎండ పడినా గానీ చలి అయితే వేస్తుంది. ప్రతి రైడర్స్ బైక్ వెనక సీట్ లో ఒక పెద్ద బాక్స్ అయితే ఉంటుంది కదా, అందులో బట్టలు ఉంచుకుంటారు అనమాట. కాకపోతే నేను దాని బదులుగా బ్యాగ్ అయితే క్యారీ చేశాను. పైగా అది కొనాలంటే ఖర్చుతో కూడుకున్నదండి, అందుకనే ఈ బ్యాగ్ తోనే సరిపెట్టుకుంటున్నాను. అయితే ఈ బ్యాగ్ కట్టినప్పుడు గానీ తీసినప్పుడు గానీ కష్టంగానే అనిపిస్తుంది. ఏదైతేనే మన రైడ్ కంప్లీట్ అయితే చాలు.
ఫైనల్లీ గాయ్స్, మన వెహికల్ అయితే రెడీగా అయింది. నిన్న ఒక కొత్త యాక్సెసరీ అయితే కొన్నా. ఇది ఆన్లైన్లో ముందే కొనాల్సింది, దీనివల్ల చాలా కష్టమయ్యేది. మ్యాప్ అండ్ ఇదొకటి మీకు తెలిసిందే, హెల్మెట్ వేసుకు అంటే తాళం వేసి బయటకు వేసుకు వెళ్ళిపోవడానికి. ప్రస్తుతానికైతే 3 పాయింట్లు ఉంది.
ఈ గూగుల్ మ్యాప్ ని నమ్ముకొని నేనైతే చిరపుంజికి బయలుదేరుతున్నా. చాలా సందు సందుల్లో తీసుకువెళ్తుంది మొత్తానికి. సో ఇది చూసారా ఫ్రెండ్స్, సిటీని యాక్చువల్ గా వదిలేసి పోయానేమో అనుకున్నా, ఎందుకంటే చిన్న రోడ్ కనబడుతుంది కదా, సిటీని అయితే దాటిపోయా అనుకున్నా. కాకపోతే ఇది అప్పర్ షిల్లాంగ్ అండి.
ఇక్కడ వెళ్ళే దారిన ఒక చిన్న హోటల్ కనిపిస్తే టిఫిన్ చేసి వద్దామని వచ్చానండి. మీకు కొన్ని ఐటమ్స్ మీకు చూపిస్తా, ఏ విధంగా ఉంది ఏంటని చెప్పండి.
అదైతే గుడ్డు మనకి తెలిసిందే. ఇక్కడ వెజిటేబుల్ కర్రీ వేరు వేరుగా ఉన్నాయండి ఇక్కడ చూడండి. ఇవైతే నాన్ వెజ్లు అండి అవి. దీని పేరేంటో తెలుసా? జడు అని పిలుస్తారండి ఈ లోకల్ కాశీ పీపుల్స్. ఇక్కడ రెండు ఆర్డర్ చేసాం, మన కడుపుకి ఒకటి చాలు కదా. ఇది 50, ఇది 50. తిని చూద్దాం ఇప్పుడు. ఇదేంటో తెలుసా? చికెన్ అండి. చికెన్తో పాటు వెజ్ అయితే అడిగాను. జడుని ఇప్పుడు తిందాం. మార్నింగ్ టిఫిన్ రైస్ అయితే బాగానే ఉందండి, పులావ్ లెక్క. అండ్ చికెన్ ఇచ్చారు, చికెన్ తిందాం. ఒకే ఒక్క ముక్క ఇచ్చారు చికెన్. చికెన్ మాత్రం మస్తుగా వండుతున్నారండి వీళ్ళు. టీకే boss, thank you.
Okay, thank you. फिर मिलेंगे।
Okay okay, Phir మిలేంగే.
कैसा खासी फूड?
కుబ్లీ సిబున్ అయినా?
हाँ, हाँ, कैसा खासी फूड?
కుబ్లీ సిబున్ అచ్చా హై.
अच्छा, thank you.
हाँ हाँ हाँ, ठीक है ठीक है, okay.
आते रहे। हाँ, अच्छा, मिलता। Bye Bye.
ఓ మనోళ్ళైతే ఇక్కడ బాగా రెస్పెక్ట్ ఇస్తున్నారండి. నేను ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చానంటే చాలు, ఇక ఎలా ఉంది ఏంటి మా ఫుడ్ అని అడుగుతున్నారు. బాగానే ఉంది, కొత్తగా ఉందని చెప్తున్నా. ఇదిగో మన వెహికల్ అయితే ఇక్కడ స్టాండ్ చేసా కదా, ఇక మన ట్రావెలింగ్ అయితే ఇంకా స్టార్ట్ చేద్దాం ఇక్కడ నుంచి. ఫ్రెండ్స్ పైన చూసారా, మొత్తం సిటీ మొత్తం ఎండ కమ్మేస్తుంది. ఇక్కడ ఎక్కువగా క్యాష్ అయితే ప్రిపేర్ చేస్తున్నారండి. అందుకని నేను ఒక చిన్న ఏటీఎంకి అయితే వచ్చా, ఎస్బీఐది. అమౌంట్ అయితే తీద్దాం ఇప్పుడు. సో 5,000 అయితే తీసాను. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం ఆ లోకల్ సందు సందు రోడ్లను వదిలి ఎన్హెచ్ అయితే చేరుకున్నాం. చిరపుంజి వెళ్ళే రోడ్ ఇది. రోడ్లు అయితే చాలా బాగుందండి.
Shillong నుంచి కొంత దూరం వెళ్ళాక టౌన్లు, విలేజ్లు అయితే ఎదురయ్యాయి. రోడ్లు అయితే చాలా స్మూత్ గా ఉన్నాయి, కానీ మలుపుల రోడ్లే ఎక్కువ అండి. ఏదేమైనా కానీ ఎత్తైన కొండల్లో ఇలా రోడ్ ట్రిప్ చేయడం చాలా థ్రిల్ గా ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఈ కాశీ హిల్స్ ని స్కాట్లాండ్ ఆఫ్ the east అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న కొండలు చూడ్డానికి అదే విధంగా ఉంటాయి.
ఫ్రెండ్స్ కొంత దూరం ప్రయాణించాక ఇక్కడ ఒక అద్భుతమైన వ్యూ అయితే నాకు కనిపించింది, మీకు కూడా చూపించబోతున్నా. ఇదిగోండి నా వెనకాల ఉంది చూడండి. ఈ కాశీ ట్రైబ్స్ లైఫ్ స్టైల్ అనేది విలేజ్ లైఫ్ ఏ విధంగా ఉందో చూడండి ఒకసారి. ఇల్లులు, అలాగే దీని పక్కన ఫార్మింగ్ అనేది. అండ్ ఫస్ట్ అయితే మీకు చెప్పలేదు కదా, మా ఊరికైతే వెళ్తున్నానండి ఇక్కడ నుంచి. ఏంది బ్రో లాజిక్ మ్యాజిక్ ఏమైనా చెప్తున్నావా అనుకుంటే నిజంగానేనండి. ఆ ఊరు పేరే సౌరా. మేము ఒక సౌరా ట్రైబ్స్ కదా, సో ఆ ఊరు పేరే సౌరా అని ఉండడం నాకైతే మంచిగా అనిపిస్తుంది. సో ఇక్కడ లోకల్ కాశీ ట్రైబ్స్ ఉన్నారు కదండి, కొండ మీదే ఈ విధంగా ఫార్మింగ్ చేసుకుంటున్నారు చూడండి, ఎంత చక్కగా ఉంది.
ఫ్రెండ్స్, బైక్ అయితే రోడ్డు పక్కనే పార్క్ చేసుకొని నేను ఒక అద్భుతమైన సీనరీస్ని చూడడానికి వచ్చాను. ఇక్కడ ఒక చిన్న సరస్సు లాగా ఉంది, ఇదిగోండి. వావ్, బాగుందా? సరస్సు కాదు కానీ కొండకాలువ అండి, బాగుంది. అదిగోండి అవతల నుంచి నీళ్ళు అయితే వస్తుంది. ఇక్కడంతా వాటర్ స్టోర్ చేసుకొని ఆ కింద అయితే వెళ్తుంది. ఇక్కడ నీళ్ళు అయితే స్టోర్ చేసుకుంటుంది. బాగుంది. చుట్టుపక్కల కొండలు, వ్యవసాయం అయితే చేసుకుంటున్నారు ఇక్కడ. వావ్, చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది, బాగుంది కదా. పైన బ్రిడ్జి, కింద నుంచి వాటర్. ఇక్కడ మళ్ళీ ఇంకొక కొండ కాలువ అయితే తగిలిందండి. ఇక్కడ చూసారా, ఇదేదో టౌన్కి అయితే వచ్చానండి. నాలుగు తిరగట్లేదు ఈ టౌన్ పేరు అయితే. సో ఇక్కడ నుంచి ఇంకా అరగంట 40 నిమిషాలు అయితే టైం పడుతుందండి. 20 కిలోమీటర్లు ఉన్నట్టుంది. సో ఈ టౌన్ పేరు వచ్చి మాక్డోక్ అంటండి. ఇందాక అంటే బోర్డు చూడలేదు. అదిగోండి ఫ్రెండ్స్, ఆ పైన నుంచి మనమైతే వచ్చాము. అండ్ ఇదండి మౌడోక్ విలేజ్ అయితే మీకు చూపించబోతున్నా. అయితే దువాన్ సింగ్ శ్యామ్ బ్రిడ్జికి చేరుకున్నాం మనమైతే. ఇదో పెద్ద బ్రిడ్జిలా ఉందండి. ఇది బ్రిడ్జ్ అండి. బ్రిడ్జి పక్కనే ఒక హైలైట్ ప్లేసెస్ అయితే మీకు చూపిస్తా చూడండి. ఇదిగోండి ఆ సందు ఉంది కదా, ఆ లోపల నుంచి వాటర్ అయితే వస్తుంది, కిందకి పోతుందండి. ఇదేనండి బైక్ తో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఎక్కడైనా మంచి మంచి ప్లేసెస్ ఉంటే అక్కడ దిగి మనం ఫొటోస్ దిగొచ్చు, ఎంజాయ్ చేసుకుంటూ ముందు మన యాత్ర అయితే సాగించవచ్చు. ఇప్పుడు చూసారా, వామ్మో చాలా హైట్ లో ఉన్నాం మనమైతే. కింద నుంచి మనమైతే వెళ్ళి అక్కడ నుంచి కూడా ఆ వ్యూని అయితే ఎంజాయ్ చేయొచ్చు. మొత్తాన్ని చూపిస్తున్నా చూడండి. బాబా బాబా, అసలు ఏముందయ్యా అసలు ఈ సీనరీ అయితే. ఇక్కడ వీళ్ళైతే ఎంజాయ్ చేసుకుంటున్నారు. అయ్యో ఆ అమ్మాయి అయితే మధ్యలో తిక్కుండిపోయిందండి. అరే రే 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 రే. ఇందాక మీకు బ్రిడ్జి వ్యూ అయితే చూపించాను కదా, దాని పక్కనే ఉంటుందండి వ్యూ పాయింట్ అయితే. వావ్, చాలా బాగుందండి. చాలా హైట్ లో ఉన్నాం. ఇది అసలు మేఘాలయ అంటేనే బ్యూటీ, బ్యూటీ అంటేనే మేఘాలయ. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ బ్రిడ్జి దగ్గర వ్యూ పాయింట్ ఉంది కదండి, ఇక్కడ జిప్ లైనింగ్ కూడా ఉందండి. మనం కావాలంటే ఇక్కడ అడ్వెంచర్ చేసుకోవచ్చు. ఒకవేళ జిప్ లైనింగ్ చేసుకోవాలి అని అంటే ఇక్కడ టికెట్ అయితే తీసుకోవాలండి. టికెట్ కిత్నా ఇది?
500 short line only.
Short line only 500.
And 1000 for online short and long.
వామ్మో, షార్ట్ లైన్కి 500 అంటే కష్టమే. ఒకవేళ ఫుల్ తిరగాలనుకుంటే 1000 రూపాయలు అంట, షార్ట్కి అయితే 500. అండ్ ఇక్కడ పార్టిసిపేట్ చేసేటోళ్ళు కూడా అక్కడ ఉన్నారండి చూడండి. వీళ్ళెవరో చాలా ఎంజాయ్ చేస్తున్నారు.
ఇది ఎక్కాలంటే కొంచెం 500 ఖర్చు పెట్టాలి. వద్దులేండి, ఆ మీదకి వెళ్ళి చూద్దాం, ఓకేనా? నార్మల్గా మనమైతే రోప్వే ఎక్స్పీరియన్స్ చేసాం కదా, అట్లా ఉంటుంది. కాకపోతే ఇది చేస్తుంటే ఇంకా బెటర్గా ఉండేది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కొండ మీద ప్రయాణించబోతున్నామండి. ఇదంతా కొండనండి. కొండని ఏ విధంగా తవ్వి రోడ్ చేశారో నిజంగా గ్రేట్ అసలు. చాలా హైట్లో ఉన్నాం మనమైతే. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చిన్న వాటర్ ఫాల్ అయితే చూపిస్తా. అదిగోండి, చూసారా, నా వెనకాల ఉంది. అండ్ ఈ విలేజ్ పేరు వచ్చి ఉమ్డింగుపో. ఉమ్డింగుపో. ఈ ఉమ్డింగుపో వాటర్ ఫాల్ని చూసి ఎంజాయ్ చేయండి. వెనకాల బాగుంది కదా, బాగుంటే లైక్ చేయండి, ఓకేనా? ఇదొక చిన్న వాటర్ ఫాల్ అయినా కానీ బాగుందండి మొత్తానికి. సోరా గొర్జాంగన్ ఐర్తే నాయం లేంగన్ డజింగ్ డజింగ్ బంగ్సా గొర్జాంగంజి జగాంజి గిత్తాయి బొంజంజి లైక్ అమ్మే బా సోరా మరంజి పోతే జాగి లెందెన్ లైక్ అమ్మే బా. ఇప్పుడే కిందకైతే దిగాను. ఇక్కడ నుంచి ఇంకోలా ఉంటుంది చూడండి. అదిగోండి, పైనుంచి వాటర్ అయితే కింద దిగుతుంది. ఇక్కడైతే ఈ నీళ్లు ఆ కాన లోపలికి వెళ్ళటానికి అదిగోండి చిన్న రింగులు అయితే పెట్టారు, కానీ నీళ్ళు అయితే ఎటుపోతున్నాయో తెలియట్లేదు. నీళ్లు తక్కువగా ఉన్నాయి. ఎప్పుడైనా వస్తే వర్షాకాలం రండి, వాటర్ ఫాల్స్ అయితే ఎక్సలెంట్గా చూడొచ్చు. ఉమ్డింగ్ పో సోరాకి ఇంకా 21 కిలోమీటర్లు అయితే ఉంది. ఫ్రెండ్స్, మొత్తానికి సోరాకి చేరుకున్నానండి. మొత్తం ఇదంతా చిరపుంజి అంటారు.
పొద్దున్న మనం Shillong నుంచి బయలుదేరినప్పుడు అక్కడ క్లైమేట్ ఏ విధంగా ఉండేదో చూసారు కదా. కానీ చిరపుంజి చేరుకున్న తర్వాత ఇక్కడ క్లైమేట్ అయితే చేంజ్ అయింది. మేఘాల నిలయమంటే ఇదేనేమో. మనం ట్రావెల్ చేస్తుంటే ఎంత చక్కగా తాకుతున్నాయో. ఎప్పుడు వాన పడుతుందో తెలియదు, ఎప్పుడు ఎండ పడుతుందో తెలియదు. నాకు తెలిసి చిరపుంజిలో సన్ రైజ్ అవ్వడం అనేది చాలా తక్కువ అనుకుంటా. నిజంగా రైడ్ చేస్తూ వెళ్తుంటే చలి మాత్రం మామూలుగా లేదు భయ్య. మొత్తానికి ఈ ఫాగ్తో చిరపుంజి మనల్ని స్వాగతించింది. కొంత దూరం వెళ్ళాక ఇక్కడ ఫాగ్ అయితే మళ్ళీ క్లియర్ అయింది. చూసారుగా, ఇక్కడ క్లైమేట్ అనేది క్షణక్షణం చేంజ్ అవుతూ ఉంటుంది ఫ్రెండ్స్.
గోండి, ఈ బోర్డు అయితే మనల్ని స్వాగతిస్తుంది, welcome to Sohra.
సౌరా విలేజ్కి అయితే వచ్చానండి. మొత్తానికి మా సౌరాలు ఉంటారో లేదో మరి చూడాలి ఇక్కడ. ఫ్రెండ్స్, ఈ బోర్డు చూసారా? ఈ బోర్డుతోనే మన వెహికల్తో అయితే స్వాగతిస్తుంది ఈ సౌరా విలేజ్కి అయితే చిరపుంజి. ఏ బోర్డులోని ఎక్కడెక్కడ ఏం తిరగాలి ఏంటనేది ఇక్కడ బోర్డు అయితే పెట్టారు. సో దీన్ని బట్టి మనం సింపుల్గా ఎక్కడికైనా వెళ్ళొచ్చు మన వెహికల్తోని. సో సౌరా విలేజ్లో చేరుకున్న తర్వాత ఇప్పుడైతే మధ్యాహ్నం ఇదిగోండి పరోటాతో లంచ్ అయితే అవుతుంది. బంగాళదుంప, పరోటా, టీ. ఇక్కడ చాలా ఎక్కువ రేట్లు చెప్తున్నారు. Welcome to Sohra. ఈ మాట పలికితే మా సౌర పీపుల్స్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతారు నాకు తెలిసి. ఎందుకంటే ఈ సౌర అనేది ఇక్కడ మా సౌర ట్రైబ్స్ ఎవరు ఉండరు, కానీ విలేజ్ పేరే సౌర. దానికి మరో పేరు చిరపుంజి అని ఎక్కువగా ఫేమస్ అయింది, మీకు తెలుసు. నేనైతే Shillong నుంచి మార్నింగ్ బయలుదేరి మధ్య మధ్యలో ఏవైతే వ్యూ పాయింట్స్ ఉన్నాయో, మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయో అవన్నీ చూసుకుంటూ ప్రస్తుతం నేను సోరాకి చేరుకున్నా అండి. సోరా భోజనంతో నుంచి కుటుంబం లెంతబే నమి మేఘాలయ లేంగన్ సోరా గొర్జంగ్ లేంగన్ నడోలాయ్ తేనే సోరా మర్రన్ జగాసా బిండో కానీ మేఘాలయ లేంగన్ సోరా ఆన్యం అబై గొర్జంగ్ డకు తే తడోలాయ్ చిరపుంజి గంతజి బేగడాన్యం లేంగ్ దో గిజాయిబా. ఏం లేదు ఫ్రెండ్స్, మా సౌర పీపుల్స్కి ఒక చిన్న ఇంట్రడక్షన్ ఇద్దామని సౌర భాషలో నేనైతే మాట్లాడా. నేను తీసుకున్న రూమ్ అయితే ఇదేనండి. ఇదో నేనైతే Shillong నుంచి ప్రస్తుతం అయితే మధ్యాహ్నం 1:30కి నేను చేరుకున్నా. అది కూడా మధ్య మధ్యలో ఆగి ఆగి మంచి ప్లేసెస్ చూసుకుంటూ వచ్చాను. లేదంటే 2 అవర్స్లో రీచ్ అయ్యేవాడిని. ఈ వీడియో అయితే ఇంతటితో ముగించాలనుకుంటున్నా. అంతకుముందు ఈ రూమ్ని అయితే మీకు చూపిస్తా ఎలా ఉంది ఏంటనేది. ఇదిగోండి <laughs> రూమ్ ఎలా ఉంది ఫ్రెండ్స్. రూమ్ అయితే దీని పక్కనే రోడ్ అయితే ఉంది, పర్లేదు. అండ్ ఇదిగోండి మన బెడ్ అయితే. ఇక్కడ చాలా కాస్ట్లీ అండి రూమ్లు, మన వల్ల కాదు అసలు, మనం వీటిని పెట్టుకోలేము. కాకపోతే ఏం చేస్తాం, సో వీడియోల కోసం ఇంత దూరం అయితే వచ్చా, ఏం చేద్దాం. ఇప్పటికైతే రెస్ట్ తీసుకొని ఇంకా ఒకవేళ టైం ఉంటే దగ్గరలో ఉన్న వాటర్ ఫాల్స్కి చూడడానికి వెళ్దాం, ఓకేనా. ఈ వీడియో అయితే ఇంతతో ముగిస్తున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటా, బాయ్ బాయ్, అందరికీ నమస్తే.